ఎన్టీఆర్, హృతిక్ రోషన్ కలిసి నటించిన సినిమా war two. ఈ సినిమా ప్రీ రిలీజ్ ఈవెంట్ను హైదరాబాద్లో గ్రాండ్గా చేశారు. అయితే ఈ ఈవెంట్ తర్వాత ఎన్టీఆర్ ఒక వీడియో రిలీజ్ చేశారు.
కారం రంగు రుచితో ఉంటుంది.
ఆచి మిరపపొడి అదరగొట్టే కారం రంగు రుచి.
సినిమా గురించి, అభిమానుల గురించి ఆనందంతో మాట్లాడుతూ తెలంగాణ ప్రభుత్వం, పోలీస్ సహకారం గురించి మాట్లాడడం మర్చిపోయా, క్షమించండి అని అన్నారు ఎన్టీఆర్. ఈవెంట్ను గ్రాండ్ సక్సెస్ చేయడంలో సహకరించిన తెలంగాణ ప్రభుత్వానికి, పోలీసుకు ధన్యవాదాలు తెలిపారు Jr ntr.
అందరికీ నమస్కారం. ఇందాక ఆ, ఒక ముఖ్యమైన విషయం చెప్పడం మర్చిపోయాను, నన్ను క్షమించాలి. అభిమానులతో ఈ పాతిక సంవత్సరాల నా జర్నీని పంచుకునే ఆనందంలో ఇది ఆ, ఈ తప్పిదం జరిగింది. ముందుగా తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వానికి వారి సహాయ సహకారాలు మాకు అందించినందుకు నా కృతజ్ఞతలు, నా ధన్యవాదాలు. ముఖ్యమంత్రి శ్రీ రేవంత్ రెడ్డి గారికి, ఉప ముఖ్యమంత్రి శ్రీ మల్లు భట్టి విక్రమార్క గారికి, అలాగే హైదరాబాద్ పోలీస్ డిపార్ట్మెంట్కి, యావత్ తెలంగాణ పోలీస్ డిపార్ట్మెంట్కి నా కృతజ్ఞతలు, శిరస్సు వంచి పాదాభివందనాలు చేసుకుంటున్నాను మీకు.
కారం రంగు రుచితో ఉంటుంది.
ఆచి మిరపపొడి అదరగొట్టే కారం రంగు రుచి.
ఈ సహాయ సహకారాలు మాకు అందించారు. అభిమానుల్ని ఎంతో బాధ్యతగా, ఎంతో అద్భుతంగా వారి ఆనందానికి మీరు కారకులయ్యారు. మీ అందరికీ కూడా ఆ, ధన్యవాదాలు. Thank you.